దేశానికే ఆదర్శంగా ఏపీ విద్య. విద్య అనేది మన ప్రాథమిక హక్కు. నాడు చంద్రబాబు హయాంలో విద్య ప్రభుత్వ బాధ్యత కాదు, ఉన్నత చదువులు కేవలం సంపన్న వర్గాలకు మాత్రమే సొత్తు. కార్పొరేట్ ఎడ్యుకేషన్ మాఫియాలో చేతులు కలిపి పేదల చదువులని దూరం చేశాడు చంద్రబాబు. కానీ ఇప్పుడు చదువులతోనే మన జీవితాల రూపురేఖలు మారతాయని, చదువుతోనే మనం పేదరికం నుంచి బయటపడగలుగుతామని విద్యారంగ సంస్కరణలో ఒక విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టాడు మన జగనన్న. ఇది ఒక కొత్త చరిత్రకు ముందడుగు. జగనన్న పాలనలో మొత్తం పాఠశాలల్లో ఎనభై ఐదు శాతం అంటే నలభై ఐదు వేల పాఠశాలల్లో ముప్పై ఎనిమిది వేల యాభై ఏడు ప్రభుత్వ పాఠశాలల్లో పునరుద్ధరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు దశల్లో దాదాపుగా ఏడు వేల నూట పన్నెండు కోట్లు ఖర్చు చేసింది. ప్రభుత్వ బడుల్లో చదువుకునే వాతావరణం ఉండేలా వాటికి వేల కోట్ల రూపాయలతో నాడు నేడు పథకంతో తీర్చిదిద్దుతున్నారు. ఐదో దశలో మిగిలిన పాఠశాలలో పునరుద్ధరించే కార్యక్రమం శరవేగంగా ముందుకు సాగుతుంది. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా జగనన్న ప్రభుత్వం తరగతి గదులను డిజిటల్ లెర్నింగ్ వేదికలుగా మార్చేశారు. ఇప్పటి వరకు అరవై వేల ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ మరియు పదివేల స్మార్ట్ టీవీలు ఇన్స్టాల్ చేశారు. ఎనిమిదో తరగతి వచ్చే విద్యార్థులకు ప్రీలోడెడ్ చేయబడిన కంటెంట్తో ఐదు లక్షల ఎనభై వేల బైజూస్ ట్యాబులు విద్యార్థులకు అందించారు. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టడంతో ఒక విప్లవాత్మకమైన చర్య. పిల్లలకు ఇవ్వగలిగే ఆస్తి ఏదైనా ఉంది అంటే అది కేవలం చదువేనని నమ్మిన ఏకైక వ్యక్తి మన జగనన్న. అందుకే ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ జగనన్నే కావాలి.